రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులపై అలుపెరగని వీరోచితమైన పోరు సల్పడమే కాదు, జైళ్లలో మగ్గి బ్రిటిష్ పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిని మరీ బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి, కబంధ హస్తాల నుంచి అశేష కోట్లాది మంది భారతదేశ ప్రజానీకానికి స్వేచ్ఛ వాయువులు ప్రసాదించిన అలనాటి మన స్వాతంత్ర సమరయోధుల అజరామరమైన చిరస్మరణీయమైన సేవలను, వారి ప్రాణ త్యాగాలను ఈ ప్రత్యేక సందర్భంగా ఆగస్టు 15న పురస్కరించుకొని ప్రతి ఒక్క భారతీయుడు వారిని స్మరించుకోవాల్సిన గురుతర బాధ్యత మనందరి భుజస్కంధాలపై ఎంతైనా ఉంది. బోలో భారత్ మాతాకి జై, జై హింద్. మేరా హిందుస్థాన్ మహాన్. అన్నిటికీ మించి నేటి యువత దేశభక్తిని పెంపొందించుకోవాల్సిన బాధ్యత కూడా ఎంతైనా ఉంది.